మేక తలకాయ కర్రీ తిని చాలా మంత్స్ అవుతుంది. అందుకే మార్నింగ్ వెళ్ళి మా హస్బెండ్ మేక తలకాయ అయితే తెమ్మన్నారు. ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం, చెక్క, లవంగాలు, యాలకులు మిక్సీలో వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మనం మిక్స్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇలా చేస్తున్నాను, మీరు ఎలా చేసుకుంటారో నాకు కమెంట్ చేసి చెప్పండి. చాలా మందికి తలకాయ కర్రీ అంటే ఇష్టం ఉండదు, నాకైతే చాలా ఇష్టం. పేస్ట్ని మూత పెట్టుకొని కాసేపు వేగనివ్వాలి. ఈలోపు మటన్ని ఒక బౌల్లో వేసుకొని ఉప్పు, పసుపు వేసుకొని బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేగుతున్న ఉల్లిపాయ పేస్ట్లో పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి వేగుతుండగా టమాటా ముక్కల్ని కూడా పేస్ట్ లాగా చేసుకొని వేగుతున్న ఉల్లిపాయ పేస్ట్లో ఈ టమాటా పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం మటన్ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా మగ్గించుకున్న తర్వాత మూత తీసుకొని బాగా కలుపుకొని అందులో కారం ఇంకా మటన్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో చింతపండు పులుపు కూడా వేసుకొని బాగా కలుపుకొని అందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని మనం కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. మనకి కర్రీ అయితే రెడీ అయిపోద్ది. టేస్ట్ ఏమో అదిరిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.